Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూసినట్టుగా ఇది మనం రీసెంట్గా అంటే నిన్న శుక్రవారం రోజు మన వేరే ఫార్మర్కి గూడూరు సంతకు వచ్చిన వ్యక్తికి అక్కడ పిల్లలు ఇప్పించి అలాగే ఈ గొర్రెలు అనేటివి ఆయనకి కొనిచ్చామన్నమాట. సో అది ఎలా కొనిచ్చాం, ఎంత ధర పడ్డాయి, ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎన్ని పిల్లలు వచ్చాయి, ఈ రకంగా డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుందాం. సో ఈ వీడియో నిన్నటి దాకా నా అభిప్రాయం ఏంటంటే సెల్ఫ్ డబ్బా, నా గురించి నేను కొట్టుకోవడం తప్ప ఇంకేం లేదనేది అన్నట్టుగా అనిపించింది నాకు. సో ఏదైనా యూస్ అయ్యే వీడియో ఉంటే బాగుంటుంది అనేసి. కానీ ఈ రోజు వచ్చిన కొన్ని కాల్స్ని అబ్జర్వ్ చేస్తే వాటిని దృష్టిలో పెట్టుకుంటే ఈ వీడియోస్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలా అనేసి అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అలాగ ఉన్నాయన్నమాట. సో అందుకనేసి ఈ వీడియోల మీద కూడా ఇక మీద దృష్టి పెడదాం. సో ఆయన అడిగింది ఏంటంటే, నాకు గొర్రెలు కావాలా, జీవాలు కావాలా, ఏదైనా రైతుల దగ్గర కానీ సంతలో కానీ ఎవరైనా కొనిచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి అలీఖాన్ అన్నారు. మనమే కొనిస్తున్నాం, మనమే తిరుగుతున్నాం ఊరు వర అంతా, 6 సంవత్సరాల నుంచి పని చేస్తున్నాం, కానీ ఇది బయటికి తెలియదు అనమాట. సో ఆ లెక్కన చూసుకుంటే ఇలాంటివి మనం పెట్టాల్సిందే ఇంకా, సో నలుగురికి తెలియాలంటే. సో ఈ కట్ట మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎలా జరిగిందనేది నేను ఒకసారి వివరిస్తానండి. సో ఇది వచ్చేసి మొత్తం 45 గొర్రెలు. ఇవి 45 గొర్రెల్లో 25 పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ కట్ట మనం ఎందుకు ఈ రకంగా వీడియో తీసామంటే, ఫస్ట్ వెళ్ళేసి లాస్ట్ వీడియో ఇలాంటిది ఒక వీడియో పెట్టాను నేను. ఇది మంచిర్యాల దగ్గరికి 2 లోడ్లు వెళ్ళాయి, ఆయన సార్కి డబ్బులు పంపిస్తే మనం గొర్రెలు పంపించామనేసి 2 లోడ్లు వెళ్ళాయి అక్కడికి అనేసి ఒక వీడియో చేశాను. ఆ సార్కి ఏదైతే మనం గొర్రెలు పంపించామో సైజులు ఇంచుమించుగా అదే రకంగా ఉన్నాయి ఇవి. సో ఈ బ్యాచ్ కూడా ఆ మందలో కలిస్తే ఆయన మంద ఇంకా పెద్దదవుతుంది. సో మొత్తం సైజు ఒకే రకంగా ఉంటుంది, ఆయనకి ఇంకా 100 కావాలా. సో ఆ లెక్కతో ఆయనకి పంపించాలా అనేది ఒక ఉద్దేశం. రెండోది వచ్చేసి ఒక సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబర్ హైదరాబాద్ దగ్గర నుంచి నాకు 20 గొర్రెలు 20 పిల్లలు కావాలి అనేసి చెప్పారు. సో ఆయన కోసంగా ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాగా ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి మీరు ఉంటే వేరే లెక్క, మీరు లేరనుకోండి, ఇలాగ నేను దగ్గరికి వెళ్ళేసి ఇదిగో ఈ గొర్రె 2 పళ్ళ మీద ఉంది, ఈ గొర్రె 4 పళ్ళ మీద ఉంది, ఈ గొర్రె 5 పళ్ళ మీద ఉంది. సో ఈ రకంగా మొత్తం ప్రతి ఒక్కటి వీడియో ఇలాగా ఇది 5 నిమిషాల్లో 25 గొర్రెలకు అనేటివి పళ్ళు పట్టుకొని చెక్ చేసామన్నమాట. సో ఈ రకంగా ప్రతి ఒక్క గొర్రెను ఆయన రాసి పంపించేస్తాం. అలాగే మొత్తం పని ఈ రకంగా పళ్ళు మొత్తం చెక్ చేసిన తర్వాత ఇదిగో 4 పళ్ళ గొర్రెలు ఒక 5 వచ్చాయి, 6 పళ్ళ గొర్రెలు ఒక 4 వచ్చాయి, సో 8 పళ్ళవి ఒక 3 వచ్చాయి, ఈ రకంగా 2 పళ్ళవి ఒక 10 వచ్చాయి. ఈ రకంగా మొత్తం రాసి పంపించేస్తాం. అలాగే సైజులు గొర్రెలు అన్నీ 1-2 సార్లు ఫొటోస్ వీడియోస్ మొత్తం తీసి పంపిస్తాం. ఆయన ఓకే అన్న తర్వాతే మనం జీవాలు అనేటివి బేరం చేసుకుంటాం. బేరం చేసినాక మనం ఇక్కడి నుంచి వాళ్ళు అమౌంట్ పంపించేస్తారంటే డబ్బులు, సో మనం ఇక్కడి నుంచి బండి లోడ్ చేసి పంపించేస్తాం అనమాట. సో ఇది మన కాన్సెప్ట్. ఆ రకంగా ఈ గొర్రెలు వచ్చేటప్పటికి ఒకరు చెప్పారు నాకు కావాలా అనేసి, ఆయన కోసం వెళ్ళాను. తర్వాత నాకు మైండ్లో వచ్చేసి సో మన సార్ బాలాజీ సార్ మంచిర్యాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆయన మందలోకి వెళ్తే ఇంకా బాగుంటుంది అన్న లెక్కతోటి ఆయనకి చూపించాను. సో హైదరాబాద్ అతనితో పాటు ఇంకొక అతను కూడా దీన్ని బేరం చేశారు. సో బేరం అయి ఆగి ఉన్నాయి అవి. సో రావడం కుదరలేదు, లేదా అమౌంట్ పంపించడం కుదరలేదు. ఈ పండగ రావడం వల్ల కొద్దిగా సెట్ కాలేదు అది. సో రీసెంట్గా నిన్న మీరు సంతలో చూశారు, మన రాజమహేందర్ రెడ్డి గారు వనపర్తి జిల్లా నుంచి వచ్చారు ఆయన. సో వచ్చేసి సరదాగా ఒక 10 గొర్రెలు కావాలా దాంట్లో పెట్టుకుంటాను అల్లి అనేసి ఇలా చెప్పడంతో సో ఆ సంతలో వెళ్ళి చూస్తే 39,000 అన్నాడు ఆయన. 40,000 చెప్పేసి 39,000కి ఇస్తానన్నాడు. సో అయితే సార్ మన దగ్గర ఒక బ్యాచ్ ఉంది, అది చూడండి సార్ మీకు నచ్చుతాయని చెప్పి నేను వెళ్ళలేదు. నిజానికి ఈ ఆల్రెడీ ఇదంతా నేనే చేశాను కాబట్టి, నేను చూస్తున్నాను కాబట్టి గొర్రెలు నాకు ఐడియా తెలుసు. ఈ వీడియో చూపించి, ఆ పిల్లల వీడియో చూపించి, గొర్రెలు చూపించి, అన్నీ చూపించిన తర్వాత సార్ ఇదిగో ఇది పరిస్థితి, నేను రావాల్సిన అవసరం లేదు, మీరు అక్కడికి వెళ్ళండి, నేను ఫోన్ చేసి చెప్తానని చెప్పాను. సో అక్కడ ఏదైతే ఇప్పుడు సెలక్షన్ చేస్తున్నానో ఆ 25 గొర్రెలు ఒకసారి చూద్దాం మనం. సో ఇలాగ అన్ని పళ్ళు పట్టుకొని చెక్ చేసిన తర్వాత ఇదన్నమాట అవుట్పుట్ వచ్చేసి ఈ 25 గొర్రెలు అనేటివి దాంట్లో వచ్చాయి. సో దాని లెక్క మొత్తం చూపించాను. ఇదే సార్ అంటే ఆయనకి నచ్చాయి, ఆయన కూడా వచ్చిన వాళ్ళకు నచ్చాయి, సెలక్షన్ కోసంగా తీసుకుని వచ్చారు వాళ్ళకు కూడా నచ్చాయి. సో వీడియోలో అయితే ఓకే, మనం లైవ్లో వెళ్ళి చూస్తాం, అది బాగుంటే ఎత్తుకుందాం, లేదంటే వెళ్ళిపోతాను అన్నారు. మంచిది సార్, మీరు వెళ్ళే దారిలోనే వస్తుంది, మీరు దగ్గరికి వెళ్ళేసి చూడండి, మీకు నచ్చితే ఎత్తుకోండి అని చెప్పాను. కానీ 25 అక్కడ నేను బేరం చేసి ఉండింది. కానీ 25 నాకు అవసరం లేదు, నేను సరదాగా బ్రీడింగ్ ఫామ్లో పెట్టుకోవాలా అనేసి చెప్పారు ఆయన. సో 4 గొర్రెలు తీసేసి 25 గొర్రెల నుంచి 4 రిజెక్ట్ చేసి 21 గొర్రెలు దీంట్లో నుంచి ఆయన తీసుకుని పోయారు. సో అది పంటి వరుస మీరు చూసారు కదా, 4 పళ్ళయి 6 పళ్ళయి ఎక్కువ ఉన్నాయి. ఆ 8 పళ్ళు వచ్చిన 2 తీసేసి ఉంటాడు నాకు తెలిసి ఆయన, ఆ 3 తీసేసి ఉంటారు. సో వాటికి సంబంధించిన పిల్లలు ఇవి. నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను, ఈ పిల్లలన్నీ చాలా యాక్టివ్గా చాలా బాగున్నాయి. ఇవి పిల్లని చూసే గొర్రెను కొనేయవచ్చు, అలా ఉన్నాయన్నమాట. నిజానికి గొర్రెలు నాకు బాగా నచ్చాయి. సో ఆయనకి పిల్లలు ఇంకా బాగా నచ్చాయి, పిల్లలు చాలా బాగున్నాయని చెప్పి ఆయన వేరే మాట లేకుండా మనం ఏదైతే బేరం చేసుకున్నామో అదే బేరానికి 21 గొర్రెలు 21 పిల్లలు 34,000కి ఆయన తీసుకున్నారు. మనం మాట్లాడుకుంది 25 గొర్రెలు 25 పిల్లలు 34,000కి అనుకున్నాం. ఆ 4 తీసేటప్పటికి ఆయన ధర పెంచారు. ఏం లేదు కాదు కానీ అన్న అని చెప్పి మనం ఇక్కడి నుంచి ఫోన్లో మాట్లాడేసి ఆ బేరం సెట్ చేసేసాం. 34,000కు అనేటివి ఈ 25 గొర్రెలు 25 పిల్లలు మన సబ్స్క్రైబ్ కొనిచ్చాం. ఇలాంటి వీడియో ఇంకా కొన్ని ఉన్నాయి, అది కూడా ఎడిట్ చేస్తాను, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. Thank you.